హాయ్ అందరికీ. చికెన్ మటన్ తిన్న వాళ్ళకి మిల్ మేకర్ ఇలా చేసుకొని తినండి. మటన్ చికెన్ ఉన్నట్టే అసలు నిజంగా చాలా బాగుంటుందండి మిల్ మేకరు. అది ఎలా తయారు చేయాలో చూపిస్తా. ఫస్ట్ గిన్నెల్లో వేడి నీళ్ళు మసలబెట్టుకోవాలండి. ఆ మసలబెట్టిన నీళ్ళల్లో మిల్ మేకర్ వేసుకోవాలి. వేసేసుకున్నాక ఒక్క నిమిషమే ఉంచుకోవాలండి వేడి నీళ్ళల్లో, లేకపోతే మెత్తగా అయిపోతాయి మిల్ మేకరు. ఎమ్మటే తీసేయాలి ఆ నీళ్ళ నుంచి. నీళ్ళు మొత్తం పూర్తిగా పోయే వరకు బాగా ఉంచేసి ఆ మిల్ మేకర్ అనేది తీసేయాలి. అట్లా చాలాసేపు వేడి నీళ్ళల్లో ఉంటే నీళ్ళు మొత్తం మెత్తగా అయిపోతాయండి మిల్ మేకరు. స్టవ్ ఆన్ చేసి మరో గిన్నె పెట్టుకోవాలి. చూడండి మిల్ మేకరు మెత్తగా కాకుండా ఉన్నాయి. నేను పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా. గిన్నె వేడెక్కిందండి. అందులో మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. అంటే మనం కర్రీస్ని బట్టి మన కూర ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవాలి కొంచెం నూనె. నేనైతే రెండు మూడు స్పూన్లు వేసినండి. అది వేడయ్యాక తాలింపు గింజలు వేసుకోవాలి. ఆడంగా మా పాప కరివేపాకు తీస్తుందండి. చూడండి కరివేపాకు చెట్టు తెంపుకొని వస్తుంది. ఎంత మంచిగా ఉందంటే అంత మంచిగా ఉంది, అక్క ఫ్రెష్గా ఉందండి. అసలు కొంచెం కూడా పురుగు లేకుండా ఫ్రెష్గా ఉంది. స్మెల్ మాత్రం భలే వస్తుంది కరివేపాకు. నూనె వేడయ్యాక ఫస్ట్ ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి వేసి కలపాలండి ఒకసారి. టమాటాలు ఇప్పుడు వేయద్దు, ఉల్లిగడ్డ వేసినాక ఒకసారి అటు ఇటు కలిపి ఉల్లిగడ్డలు బాగా ఉడకనివ్వాలండి. మూత పెట్టేయాలి. నేను పక్కన స్టవ్ మీద అన్నం పెట్టేస్తున్నా. బియ్యం అయితే ఫస్టే కడిగి పెట్టినండి, ఎందుకంటే ఆడంగా కర్రీస్ అవుతుంది కాబట్టి ఈడంగా అన్నం కూడా అయిపోతుందని మరో స్టవ్ మీద పెట్టేసిన. నేను ఎప్పుడైనా ప్రతిరోజు ఎల్లిపాయలు అప్పటికప్పుడు దంచి కర్రీస్లో వేస్తానండి. ఎందుకంటే నేను ఎల్లిపాయలు అల్లము దంచి పెట్టుకోను. రోజు కొంచెమన్నా కొన్ని నాలుగైదన్నా దంచి వేస్తా. కరివేపాకు పొడి అండి అది. నేను ఇలా సీసాలో పెట్టుకుంటా పొడి, కరివేపాకు ఎండబెట్టి అలా పొడి చేసుకుంటే రోజు కర్రీస్లో వేయచ్చు ఒక్కొక్క స్పూను. ఎందుకంటే కరివేపాకు వేస్తే పిల్లలు పడేస్తారు. ఇలా పొడి చేసి వేస్తే చాలా బాగుంటుందండి. ఉల్లిగడ్డ అయితే ఉడికిపోయింది. టమాటాలు వేసేయాలండి. మనం కట్ చేసుకున్న పెట్టుకున్న కర టమాటాలు అంటే మనకి కూరని బట్టి టమాటాలు ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలండి. ఇంట్లో ఎక్కువ మంది ఉంటే ఎక్కువ కట్ చేసుకోవాలి. అందుకని కర్రీని బట్టి నేను టమాటాలు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాను. మూత పెట్టేయాలండి. టమాటాలు బాగా మగ్గనివ్వాలి. ఈలోపు కొంచెం కూడా అల్లం వేస్తున్నాండి. కొంచెం అల్లం ఎల్లిపాయలు బాగా మెత్తగా అంటే కచ్చపచ్చగా దంచుకోవాలి. మెత్తగా కాకుండా కచ్చపచ్చగా ఇలా దంచుకోవాలి. దంచినండి పక్కనైతే పెట్టేసుకోవాలి. చూడండి ఎల్లిపాయలు రోజు నేను పప్పులైనా ఏ కర్రీస్ వండినా కూడా కంపల్సరీ అప్పటికప్పుడు రోజు దంచి వేస్తానండి నేను. ఈలోపు నేను అన్నం కూడా ఉడికేస్తుంది.
ఒకసారి కలపాలండి. అన్నం కూడా ఉడుకుతుంది. ఇది టమాటాలు ఉడికినాయో లేవో చూసుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలండి టమాటాలు, ఎందుకంటే కిందంగా అడుగు అంటకుండా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. కొంచెం ఉడికినాయండి టమాటాలు. ఒకసారి కలిపి మళ్ళీ ఇంకోసారి మూత పెట్టేయాలి. మూత పెడితేనే మంచి టమాటాలు బాగా ఉడుకుతాయండి. నేను కరివేపాకు మా చిన్న పాప కరివేపాకు తెచ్చిందిగా, ఇంకో ఇందులో బాక్సులు వేస్తానండి. బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడతా. ఎన్ని రోజులైనా నెల రోజులైనా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుందండి. నేను అట్లా తురిమి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. తెలుసా అండి ఎంత మంచిగా ఉంటుందో, ఫ్రెష్గా ఉంటుంది. అప్పుడు తెంపించినట్టే ఉంటుంది బాక్స్లో పెడితే. టమాటాలు కూడా ఉడికినాయండి. ఉడికిన తర్వాత కొంచెం కారం, అంటే మనం కారం బట్టి ఎక్కువ తినేట వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తినేట వాళ్ళు కొంచెం వేసుకోవచ్చు. కారం బట్టి తినే వాళ్ళు బట్టి మనం కారం వేసుకోవాలి. ఉప్పు కూడా ఇప్పుడే వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలపాలి. ఒకసారి మూత పెట్టేయాలండి, ఎందుకంటే ఆ కారము ఉప్పు బాగా ఉడికిన తర్వాత మూత తీసినాక అల్లం వెల్లిపాయలు కూడా మనం దంచిపిన దంచినవి అందులో వేసుకోవాలి. గిన్నెలోకి వేసుకున్నాక ఒకసారి కలపాలండి. చూడండి టమాటాలు ఉల్లిగడ్డలు మంచిగా ఉడికినాయి. ఒక్కసారి మూత పెడితే అల్లం వెల్లిపాయ కూడా మంచి పచ్చి వాసన పోయే వరకు ఉడుకుతుంది. ఒక రెండు నిమిషాలు ఉడికినాక చూడండి అన్నం అయితే ఉడికేసింది. ఎందుకంటే నేను గంజి వంపుతానండి. గంజి వంపినాక పక్కన టమాటాలు మొత్తం మంచిగా ఉడికినాయండి. లాస్ట్కి మిల్ మేకర్ వేసుకోవాలి. ఒకసారి మిల్ మేకర్ వేసుకున్నాక మొత్తం కలపాలండి. మిల్ మేకర్ పట్టినంత వరకు ఒకసారి మంచిగా కలిపి మూత పెట్టేయాలి. కారం ఉప్పు మిల్ మేకర్ పట్టియాలండి మంచిగా. చూడండి మంచిగా ఉడికింది. ఒక చిన్న గ్లాసులో నీళ్ళు పోసుకోవాలి. ఒక టీ గ్లాస్ అంత, ఒక చిన్న గ్లాస్ అంత నీళ్ళు పోసుకొని ఒకసారి కలిపి చూడండి ఎంత మంచిగా ఉడుకుతుందో. ఇది గరం మసాలా అండి. ధనియాలు, మిరియాలు, లవంగాలు, చెక్క ఇవన్నీ దంచినవి ఒక స్పూను వేసుకోవాలి. చిన్న స్పూన్ అంతా వేసుకోవాలి. మసాలా వేసుకుంటే, గరం మసాలా వేసుకుంటే ఏంటంటే అసలు మటన్ చికెన్ ఉన్నట్టే మంచిగా ఉంటుందండి. ఇదే ఫ్లేవరు మంచిగా ఉంటుంది. ఒకసారి అటు ఇటు కలిపి మూత పెట్టేయాలండి. మిల్ మేకర్ మంచిగా ఆల్రెడీ మిల్ మేకర్ ఉడికింది, ఇంకా కొంచెం ఉడకనివ్వాలి. కంపల్సరీ లాస్ట్కి నేను ఈ ఈ ఆకు వేస్తున్నానండి. ఇది ఏంటంటే కస్తూరి మెంతి, మనం బిర్యానీలో బహార్లో వేస్తాం కదండి, ఆ ఆకు కంపల్సరీ లాస్ట్కి వేయాలి. చాలా బాగుంటుందండి ఈ ఆకు వేస్తే. ఇది మే ఏం లేదండి, మెన్ మెంతాకు ఉంటుంది కదా, అదే ఎండబెట్టి మనకు అమ్ముతారు అంతే. అదే వేస్తున్నా నేను. ఒకసారి కలిపి మూత పెట్టేయాలండి. రెడీ అయినట్టే. ఒక్క రెండు నిమిషాలు ఉడకనిస్తే చాలండి, రెడీ అయినట్టే. ఉడికిపోయిందండి. ఒక రెండు నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నాల్లా వేడివేడి కూర వేసుకొని తింటే సూపర్ సూపర్ ఉంటుందండి. నిజానికి చికెన్ మటన్ తినని వాళ్ళు ఉంటారు కదండి, ఈ కర్రీ ఇలా చేసుకొని తినండి, సేమ్ అలానే ఉంటుంది. అసలు మిల్ మేకర్ ముక్కలు కూడా చికెన్ ఉన్నట్టే ఉంటాయండి, మటన్ ఉన్నట్టే ఉంటాయి, అంత బాగుంటాయి మిల్ మేకరు. లాస్ట్కి కొంచెం పెరుగు వేసుకొని తినేస్తా, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా చేసుకొని తినండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా మమ్మీ చికెన్ ఉన్నట్టే ఉంది, మమ్మీ చికెనా ఇది అని అడుగుతారు, అంత బాగుంటుందండి ఇది. కొంతమంది మటన్ కూడా చికెన్ కూడా తినని వాళ్ళు ఉంటారు కదా, ఇలా చేసి పెట్టండి, ఎంత సూపర్ ఉంటుందంటే అంత సూపర్ ఉంటుంది. నాకైతే చాలా నచ్చుతుందండి. నేను అప్పుడు అప్పుడు ఇలా చేసుకొని తింటా. వాటర్ మాత్రం కొన్నే పోసుకోవాలండి మిల్ మేకర్లా, ఫ్రై చేసినట్టే ఉంటుంది. నాకైతే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా చేసుకోండి, ఒక లైక్ కొట్టండి.